హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో భవానీపురం హైదరాబాద్ నేషనల్ హైవేకి 20 మీటర్ల దూరంలో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. 67.5 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. ఇప్పుడు మనకి ఇది 63 లక్షల చొప్పున సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మాకు 3 ఛానల్స్ అనేవి ఉన్నాయండి. రజా ప్రాపర్టీ ఛానల్లో మేము విజయవాడకు సంబంధించిన ఆక్షన్ ప్రాపర్టీస్ అనేవి వీడియోస్ అప్లోడ్ చేస్తామండి. అలాగే ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్లో గుంటూరుకు సంబంధించిన ఆక్షన్ ప్రాపర్టీస్ మరియు డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ అనేవి చేస్తామండి. విజయవాడ ప్రాపర్టీ సేల్ అనే ఛానల్లో ప్రత్యేకంగా డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ అనేవి చేస్తామండి. అందరూ కూడా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటిలో ఎప్పటికప్పుడు లేటెస్ట్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటామండి. దీని లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, వాటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురం నేషనల్ హైవేకి దగ్గరలో
ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి.
ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇది 18 అడుగుల వెడల్పుతో 34 అడుగుల లోతులో మొత్తంగా ఇది 67.5 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. కింద కమర్షియల్ షాప్స్ లాగా పైన గోడం లాగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఎవరైతే లో బడ్జెట్లో కమర్షియల్ ప్రాపర్టీకి చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు సంప్రదించండి. ఇది కనకదుర్గ ఫ్లైఓవర్కి మరియు కనకదుర్గ గుడికి మరియు కాళేశ్వరరావు మార్కెట్కి చాలా దగ్గరగా ఉంటుందండి. సో కమర్షియల్గా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఇది మనకి 63 లక్షలకే సేల్కి అనేది వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. దీనికి 3 అడుగుల ఉమ్మడి దారి అనేది ఉందండి. అంటే వెనకాల ఇంటికి దారి అండి. అది కాకుండానే మనకి ఇప్పుడు 67.5 గజాలు సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ప్రాపర్టీని షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.